మనం మాచర్ల పీడబ్ల్యూడీ కాలనీలో ఉన్నాం నాగార్జున సాగర్ నిర్మాణ సమయంలో అడ్మినిస్ట్రేషన్ కోసం ఇక్కడ కాలనీ ఏర్పాటు చేయబడింది మరి ఈ పక్కనే బిల్డింగ్లు చూస్తా ఉన్నాం గత చాలా సంవత్సరాలుగా పదుల సంవత్సరాలుగా దశాబ్దాలుగా ఇక్కడ అనేక మంది బలహీన వర్గాల ప్రజలు ఇక్కడ నివసిస్తున్నారు వీళ్లందరినీ కాదని మరి వీళ్ళందరూ ఏం పాపం చేశారో వీళ్ళందరూ నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనార్టీలో లేరా మరి దీన్ని జగనన్న అభివృద్ధి అనన్నా జగనన్న అవినీతి అనాల అర్థం కాక ప్రజలు అల్లడిపోతా ఉన్నారు ఒక వ్యక్తికి మూడు సెంట్లు కింద షాక్ అది కూడా స్థానికులు కాదు బయట వ్యక్తులకి ఇళ్ల స్థలాలు ఇచ్చి డబ్బున్నాళ్లకి ఇళ్ల స్థలాలు ఇచ్చి పేదవాడికి అవకాశం ఇవ్వకుండా దోచుకుంట వైనాన్ని ఈ పీడబ్ల్యూడీ కాలనీలో మీరు గమనించాలి ఎంతమంది ఇక్కడ నిరుపేదలు ఉన్నారు ఈ కాలనీలో వాళ్ళకి ఎంతమందికి స్థలాలు ఇచ్చారు ఒక్కొక్కరికి మూడో సెంట్లు మూడు స్టైర్లు బిల్డింగ్లు కింద షాపింగ్ కాంప్లెక్స్ లో అంటే వీళ్లు పేదవాళ్లు జగన్ అన్న దృష్టిలో సామాజిక న్యాయం అంటే ఇది స్థానికుడిని తరివేసి బయట వ్యక్తులు ఇతని కొమ్ము కొమ్ముగాసేవాళ్లని ఇతనికి సంపాదన మార్గాలు చూపించే ఈ ఈరోజు ఇక్కడ ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా హెచ్చరిస్తా ఉన్నాం ఏ ఒక్క బిల్లు చేసినా వీటి మీద ఈ అవినీతిని మీ అక్రమాలని బయటికి తీస్తాం భవిష్యత్తులో మీ తాట తీస్తాం కాబట్టి మీ అబ్బా కాదు ఈ రాష్టం మీ ఇష్టం వచ్చినట్టు స్థలాలు పంచుకోవటానికి సాలి అనుకుంటే మీ నాన్న తోడబుట్టిన వాళ్ళకి నిజంగా న్యాయం చేయి వాళ్ళకి న్యాయం చేయలేవు కాని ఇక్కడ దశాబ్దాలుగా నివసిస్తున్న బలహీన వర్గాల్ని కాదని చెప్పేసి నీ సొంత సొంత వ్యక్తులకి నీ కొమ్ముగా చేయ వ్యక్తులకి స్థలాలు కేటాయించి మరి వాళ్ళకి తీరని అన్యాయం చేశావు వాళ్ళందరూ గమనిస్తూనే ఉన్నారు రాబోయే రోజుల్లో మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ఈ రోజుకి రికార్డెడ్ గా ఈ ల్యాండ్ గురించి అన్ని డీటెయిల్స్ మేము తీసుకుంటాం ఏ రోజు నిర్మాణాలు ఏం జరిగింది అనే దగ్గర కూడా మా దగ్గర రికార్డులు ఉన్నాయి భవిష్యత్తులో మాత్రం ఈ కాలనీలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు అంటారు పేదలకి పెద్దందారులకి యుద్ధం ఈ పెద్దందారులు ఏ రకంగా అయితే పేదల్ని దోచుకునే గృహాన్ని కట్టించారో వీళ్ళనే నిలువరించి ఈ పేద ప్రజానీకానికి ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం